బాబుగారు, మా మామ నన్ను మనవాడేటప్పుడు నేనంటే తనకి ఇష్టమని, నేను లేకపోతే తాను బతకలేనని రోజు నా వెంట తిరుగుతూ నన్ను ఒప్పించి నల్లేరుకాడ అమ్మోరు గుడి వద్ద నాకు పసుపు తాడు కట్టి కనీసం మా అమ్మ నాన్నకు చెప్పనివ్వకుండా నన్ను ఊరికి తీసుకువచ్చి కాపురం పెట్టాడు. ఇప్పుడు పెళ్ళైన రెండేళ్లకు మా పుట్టింటికి వెళ్లి డబ్బు తీసుకురమ్మని రోజూ తాగొచ్చి కొడుతున్నాడు బాబు.
అయ్యో, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు డబ్బులు తెమ్మని కోరుతున్నాడా? మరి నాకు ఈ విషయం ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు లచ్చమ్మ? ఉండు, వాడిని పిలిపిస్తాను. అరే కోటప్ప, ఆ కోటర్సుల బజార్లో లచ్చమ్మ వాళ్ళ ఇల్లు తెలుసుగా, వెళ్ళి వీళ్ళాయన నాగయ్యని వెంటనే ఆనందరావు గారు రమ్మంటున్నారని తీసుకురాపో. ఒకవేళ ఇంట్లో లేకపోతే ఆ పానసాల వద్ద ఉన్నాడేమో వెతుకు, త్వరగా వెళ్ళు. లచ్చమ్మ, చిన్న విషయానికే ఎందుకు అలా ఏడుస్తావు? మూర్ఖుడైన భర్త ఉన్నప్పుడు ఇవన్నీ సహజం. వాడిని రాని నేను మాట్లాడతాగా.
కొద్దిసేపటికి ఆనందయ్య మనిషి నాగయ్యను తీసుకువచ్చాడు. లచ్చమ్మ ఏడుస్తుండడం చూసి సిగ్గుతో తల వంచుకున్నాడు.
ఏరా నాగయ్య, ఎక్కడో తల్లిదండ్రులు చాటున బ్రతుకుతున్న పిల్లను ప్రేమించానని చెప్పి తల్లిదండ్రులకు చెప్పకుండా అడవిలో పెళ్లి చేసుకున్నావు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆ పిల్లను తాగొచ్చి రోజు కొడతావా? ఇంటికెళ్ళి డబ్బులు తీసుకుని రమ్మంటావా? ఒరే నాగయ్య, ఒకటి చెప్తా విను. ఒకసారి పెళ్లి చేసుకున్నాక భార్యకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలిరా. నువ్వే దైవం అని సర్వస్వం అని నమ్మి కన్న తల్లిదండ్రులను కూడా వదిలి వచ్చిన ఆ పిల్లను పువ్వుల్లో పెట్టి చూసుకోవాలిరా. ఒరే నాగయ్య, నీ ఒంట్లో ఎంతో శక్తి ఉందిరా. మెదడు నిండా ఎన్నో తెలివితేటలున్నాయి. వాటిని ఉపయోగించి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించరా. ఒకవేళ నీకు పని కావాలంటే నా దగ్గర చెయ్యి, అంతేగాని ఇంకొకసారి లచ్చమ్మను వేధించావంటే నీ చెమడాలు ఒలుస్తా, జాగ్రత్త. లచ్చమ్మ, మరేం భయం లేదు. రేపటి నుంచి మీరిద్దరు నా దగ్గర పని చేయండి. వాడిని నేను దారిలో పెడతాగా. ఇక ఇంటికి వెళ్ళండి.
ఆనందయ్య ఆ ఊరిలో బాగా డబ్బున్న గొప్ప వ్యాపారి. అంతకు మించి న్యాయ నిర్ణయం చేయటంలో పేరు ప్రఖ్యాతలు గడించినవాడు. ఎంతో మంది తగాదాలు పడి ఆయన వద్దకు వచ్చి ఆయన చేసిన నిర్ణయాన్ని శిరసా వహించేవారు. ఆ విధంగా ఆయనకు ప్రజల్లో గొప్ప పలుకుబడి ఉండేది. అయితే ఆనందరావుకి శ్రీను అనే ఒక కొడుకు ఉన్నాడు. భార్య శ్రీను చిన్నప్పుడే జబ్బు వచ్చి చనిపోయింది.
అప్పటి నుంచి తానే పెంచాడు. అయితే శ్రీనుకి తండ్రి తెలివితేటలు అబ్బలేదు. ధనవంతుడి కొడుకు అవటం వలన కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించే అవసరం లేకపోయింది. తాగుడు, జూదము, దుష్టులతో స్నేహం లాంటి దురలవాట్లకు అలవాటు పడ్డాడు. ఆ రోజు పొద్దున్నే బయటకు వెళ్లి మధ్యాహ్నం వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్లి స్నేహితులతో తిరిగి ఎప్పుడో రాత్రికి వచ్చేవాడు.
నాయనా శ్రీను, లేని వాళ్ళు లేక ఇబ్బంది పడుతుంటే ఉన్నవాళ్లు ఉండి ఇబ్బంది పడుతున్నట్టు ఎందుకురా ఇంత ఆస్తి పెట్టుకుని పరువు మర్యాద గల తండ్రి కడుపున పుట్టి ఇలా జూదాలు, పానసాల, చెడు స్నేహాలు చేస్తావు? చక్కగా మన వ్యాపారంలో నాకు చేదుడు వాదుడుగా ఉండొచ్చు కదా. అరే శ్రీను, ఈ సమాజంలో నాకు ఎంతో పేరు ప్రతిష్ట ఉన్నాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతో మంది ప్రజలు సమస్యలతో సతమతమవుతూ పరిష్కార మార్గం కోసం నా వద్దకు రోజు వస్తుంటారు. నేను చెప్పే నీతి వాక్యాలు విని మంచిగా మారిపోయి జీవిస్తుంటారు. అలా ఎన్నో జీవితాలు బాగు చేశాను. కానీ నిన్ను మాత్రం సక్రమ మార్గంలో పెట్టలేకపోతున్నాను రా. ఇప్పటికే నా వెనకాల తన కొడుకు జీవితాన్ని మార్చుకోలేడు గాని ఇక జనాలకే నీతి వాక్యాలు చెబుతారని అనుకుంటున్నారా. నాకు చాలా బాధగా ఉంది. నాయనా శ్రీను, ఇకనైనా చెడు మార్గాన్ని వేడురా. సరే నాన్న, ఎందుకంత బాధపడతావు? నువ్వు చెప్పినట్లే రేపటి నుంచి అన్ని చెడు అలవాట్లు మానేస్తున్నాను. ఇంట్లోనే ఉంటానన్నా, నన్ను నమ్ము. కాకపోతే నాకు కొంచెం డబ్బు కావాలి నాన్న, నువ్వు ఇచ్చావంటే రేపటి నుంచి ఇంట్లోనే ఉంటాను.
కొడుకు అలా రేపటి నుండి అన్ని చెడు అలవాట్లు మానేస్తానని చెప్పేసరికి ఆనందయ్య ఎంతో సంతోషించి అడిగినంత డబ్బు ఇచ్చాడు. కొడుకు మంచివాడవుతాడని ఆశపడ్డాడు. కాని ఆనందయ్య ఆశలన్నీ అడి ఆశలయ్యాయి. తెల్లవారగానే కొడుకు తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని స్నేహితుల వద్దకు వెళ్లాడు. అలా కొడుకు చెడు అలవాట్ల వల్ల ప్రజల్లో ఆనందయ్య కీర్తి ప్రతిష్టలు క్రమక్రమంగా తగ్గిపోయాయి.
ఓ సత్యబావా, బాగున్నావా? ఏడు పొలంలో ఏమేస్తున్నావా? చెరువు కింద రెండు ఎకరాలు మాగానుంది, నల్లేరు దగ్గర ఎకరం మెట్ట కూడా ఉంది. ఇందులో శనగ ఎత్తను, అందులో వరి పంట ఎత్తున్నావు, మొక్కజొన్న కూడా వేస్తున్నావు. సంవత్సరం అంతా దిగుబడే దిగుబడి, నీదే బాగుంది బావా. ఎరా లచ్చు, బాగున్నావా? ఎంత పంట పండినా ఏముందిరా, రేయి బౌళ్ళు సాగు చేసి పంట పండిస్తే అమ్మే సమయానికేమో గిట్టుబాటు ధర లేకపోయా. సంవత్సరం రెక్కల కష్టం దళారుల చేతుల్లో పెట్టాల్సి వస్తుందిరా. అందరూ నీలాగా అనుకుంటున్నారు, కానీ నా కష్టం ఎవరు అర్థం చేసుకుంటారు? మొన్ననే ఉన్న మూడు ఎకరాలు తాకట్టు పెట్టి అమ్మాయి పెళ్లి చేసిన. అది సర్లేగా లచ్చయ్య, ఏడు నువ్వేం వేస్తున్నావురా? నాకు కూడా ఎకరం మెట్టుందిగా బావా. ఊళ్ళో అందరూ మొక్కజొన్న ఏమంటున్నారు, మరి ఏం వేయాలో అర్థం కావట్లేదు. నేను కూడా మొక్కజొన్న వేద్దామని చూస్తున్నా మరి. అవును బావా, రోజులు ఎట్లా ఉరికి పెడతారు ఏంది? మొన్నే దసరా పోయింది, మళ్ళీ ఎమ్మటే దసరా వచ్చింది. ఓ బాబు, అటు చూడు, ఆ తూలుకుంట పోయే పిల్లగాడు ఆనందే కొడుకు కదూ. ఇయ్యాలప్పుడు ఎక్కడి నుంచి వస్తాండే?
అవునరా, ఆ పిల్లగాడు ఆనందయ్య కొడుకే, చెడబుట్టాడు, పక్కా తాగుబోతురా. వాడికి లేని అలవాటే లేదు. వాళ్ళ నాన్నేమో వ్యాపారం చేసి సంపాదిస్తుంటే ఈడు జోదాలకి తాగుడికి ఖర్చు పెడతాడు. అయినా ఆనందయ్య ఊళ్ళో అందరికీ నీతులు చెప్పకపోతే సొంత కొడుకుని దారిలో పెట్టుకోవచ్చుగా. పైన పటారం లోన్లటారం. అసలు జనాలు ఆనందయ్యని గొప్పడని ఎట్ట అంటున్నారో నాకు అర్థం కావట్లేదురా లచ్చయ్య. అరే నీతో మాట్లాడుతుంటే పొద్దుపోయేటట్టుంది, నేను పొలం దగ్గరికి పోతాను రో.
అలా తన కొడుకు చెడు అలవాట్ల కారణంగా ఆనందయ్య ప్రజలందరిలోనూ చులకన కాసాగాడు. అవును, ప్రజలందరూ అనుకునేది నిజమే. తన కొడుకునే సక్రమ మార్గంలో పెట్టలేనివాడు ఇక ప్రజలకేం నీతులు చెబుతాడు? అలా ఆలోచిస్తూ ముందుకు తన కొడుకుని ఎలా దారిలో పెట్టాలి అని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. రాత్రి పొద్దుపోయాక కొడుకు తూలుకుంటూ వచ్చాడు.
చూడు నాయన శ్రీను, మనం ఒకే చోట వ్యాపారం చేయడం వలన వ్యాపారం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుంది. ఇక్కడ వ్యాపారంలో నేను ఊహించినంత ఆదాయం రావటం లేదు. అందుకే వ్యాపారాన్ని ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరించాలనుకుంటున్నాను. అందుకోసం ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకొని వేరే ప్రాంతానికి వ్యాపారం కోసం వెళ్తున్నాను. నేను తిరిగి రావడానికి చాలా సమయం పడుతుంది. ఇంట్లో అన్నం వండి మంచి కూర చేశాను, తిని పడుకోరాయనా. అదేంటి నాన్న ఉన్నట్టుండి అలా మాట్లాడుతున్నావు? ఇంట్లో ఉన్న డబ్బంతా నువ్వే తీసుకపోతే రేపటి నుంచి నా తిండి ఖర్చుల మాట ఏమిటి, నా సరదా ఖర్చుల మాట ఏమిటి? డబ్బు లేకపోతే నాకు ఇక్కడ గడవటం ఎలా? అవును నాయనా, దానికోసమే కదా నేను వ్యాపారాన్ని విస్తరించేది. డబ్బు సంపాదించడానికి మొదట పెట్టుబడి కావాలిగా. అందుకోసమే ఉన్న డబ్బంతా తీసుకువెళ్తున్నాను. నేను కొన్నాళ్ళు ఇక్కడ లేకపోయినా నీ ఖర్చులకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. రేపటి నుంచి నీకు కావలసినంత అప్పు చేయి. నేను తిరిగి రాగానే ఆ బాకీ తీరుస్తానుగా. వెళ్ళి వస్తానాయన, ఇప్పటికే పొద్దుపోయింది.
అలా తండ్రి డబ్బంతా తీసుకుని వెళ్తున్నా అనేసరికి ముందు భయపడినా కావలసినంత అప్పు చేయమన్నందుకు శ్రీనుకు స్వేచ్ఛ వచ్చినట్లయింది. అప్పటి నుంచి రోజూ పొద్దెక్కిన తర్వాత లేచేవాడు. ఎప్పుడో ఆకలి వేసినప్పుడు ఊళ్ళో ఉన్న పూట కూళ్ళింట్లో తింటూ అప్పు చేసేవాడు. స్నేహితులతో కలిసి మరింత ఉత్సాహంగా దుర్వ్యసనాలతో మునిగి తేలిసాగాడు.
అరే గోపి, ఇన్నాళ్ళు మా నాన్న భయంతో కొంచెం పెందలాడే ఇంటికి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు మా నాన్న ఊళ్ళో లేడురా, ఎప్పట్లో రాడట. అరే గోపి, నీకు శుభవార్త చెప్పనా? మా నాన్న ఏమన్నాడంటే తన పేరు చెప్పుకొని ఎంతంటే అంత ఊళ్ళో అప్పులు చేయమన్నాడురా. వచ్చిన తర్వాత ఆయనే తీరుస్తాడట. అందుకని తాగుడు జూదం విషయంలో ఎవరూ డబ్బు లేవని చింతించకండిరా. ఈ రోజు నుంచి ఇష్టం వచ్చినట్టు తాగుదాం, ఇష్టం వచ్చినట్టు తిరుగుదాం, ఎక్కడంటే అక్కడ తాగి పడుకుందాంరా. అందరూ జీవితాన్ని ఆస్వాదించండిరా.
అరే సీను, నీలాంటి డబ్బున్న స్నేహితుడు ఉన్నందుకు మేమంతా చాలా అదృష్టవంతులురా. ఇక నుంచి నువ్వే మా ముఠాకి నాయకుడివి. పదండిరా జూదానికి పోదాం.
అలా ఊరంతా అప్పులు చేస్తూ తన ఖర్చే కాకుండా స్నేహితుల విలాసాల ఖర్చు కూడా తానే భరించేవాడు. ఇప్పుడు తండ్రి కూడా లేకపోవటంతో చెప్పేవాళ్లు లేక తిండి తిప్పలు మాని రోజంతా తాగి పానశాల వద్దే నిద్రపోయేవాడు. శ్రీనుబాబు, మీ నాన్నగారు ఊళ్ళో చాలా పరువు గల మనిషి, అందరి పంచాయతీలు తీర్చే మనిషి. అంతటి గొప్ప వ్యక్తి కడుపున పుట్టి మీరిలా చెడు వ్యసనాలతో మీ నాన్న పరువు తీయడం బాగోలేదు. వచ్చిపోయే వాళ్ళు మిమ్మల్ని చూసి ఎలా నవ్వుకుంటూ పోతున్నారో. నా మాట విని ఇంటికి వెళ్ళండి బాబు.
ఇదిగో పుల్లమ్మ, ఇంతవరకు మా నాన్నే నన్ను ఒక మాట అనలేదు. అలాంటిది నన్ను పట్టుకుని నన్ను మాటలంటావా? అయినా మీ ఇంట్లో డబ్బులు ఏమైనా ఖర్చు పెడుతున్నానా ఏంటి? ఇదంతా మా నాన్న సొమ్ము. ఇష్టం వచ్చినట్టు ఉండమని, ఊళ్ళో అప్పులు చేయమని మా నాన్నే చెప్పాడు తెలుసా? ఇంకెప్పుడు నాకు నీతులు చెప్పమాకు. వెళ్ళు వెళ్ళు.
అలా ఎవరు చెప్పినా చెవిన పెట్టకుండా ఇంకా వ్యసనపరుడైపోయి విచ్చలవిడిగా జూదానికి తాగుడికి అలవాటు పడి అప్పులు చేయసాగాడు. కాని కొంతకాలం గడిచాక ఊళ్ళో అందరూ అప్పు ఇవ్వడానికి నిరాకరించారు. ఉన్నట్టుండి ఎవరూ అప్పు ఇవ్వకపోయేసరికి తన వ్యసనాలకు డబ్బుల కోసం ఇంట్లో ఉండే సామాను అమ్మసాగాడు.
ఏం సీను, దారి తప్పి మా ఇంటికి వచ్చినట్టున్నావు. నేను సామాను కుదవబెట్టుకుంటాను గాని జూదం ఆడను. ఆ చోటు వేరే ఉంటుంది, అక్కడికి వెళ్ళు. అవును, ఏదో దూరదర్శిని కొనుక్కుపోతున్నట్టున్నావు. ఎంత ఖరీదు పెట్టావు ఏంటి? ఇది కొనుక్కురావటం లేదండి, ఇది మా ఇంట్లోదే. ఇంకా మా ఇంట్లో చాలా విలువైన వస్తువులున్నాయి. నేను మీ వద్దకు రావటం కోసమే ఇక్కడికి వచ్చాను. దీనిని మా నాన్నగారు ఎంతో డబ్బు వెచ్చించి కొన్నారు. ఇప్పుడు నాకు కొంచెం డబ్బు అవసరం పడింది. ఇది తీసుకొని ఎంతో కొంత డబ్బు ఇప్పించండి. ఇదే కాదు, ఇంకా మా ఇంట్లో చాలా విలువైన సామాన్లున్నాయి. రోజుకొకటి తెస్తాగా.
అలా తన వ్యసనాలకు ఇంట్లో ఉన్న సామానులన్నీ రోజుకొకటి చొప్పున అమ్మి తన ఖర్చులు గడుపుకోసాగాడు. కొన్నాళ్లకు ఇంట్లో సామానులు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు తన వ్యసనాలకు కాదు, తన తిండికి కూడా డబ్బులు లేవు. ఆ సమయంలో తండ్రితోటి వ్యాపారి హడావుడిగా శ్రీను వద్దకు వచ్చాడు.
బాబు, నా పేరు వెంకటేశం. మీ నాన్నగారి దగ్గర పనిచేస్తుంటాను. నమ్మిన బంటును. మీ నాన్నగారితో పాటు వ్యాపారాన్ని విస్తరించడం కోసం నేను కూడా తోడు వెళ్ళాను. ఎన్నో ప్రాంతాలు తిరిగాము. అయితే దురదృష్టవశాత్తు కొద్ది రోజుల క్రితం మేం ప్రయాణిస్తున్న బస్సుకు ప్రమాదం జరిగి అందులో ప్రయాణిస్తున్న వాళ్లంతా పోయారు. ఏదో విధంగా నేను తప్పించుకొని బతికి బయటపడ్డాను. నీకు ఈ విషయం చెబుదామని ఇంత దూరం వచ్చాను.
ఆ వార్త విని శ్రీను నిలువునా కుంగిపోయాడు. ముందు ముందు ఏం జరగబోయేది అతనికి అంతుబట్టలేదు. కాని త్వరలోనే శ్రీనుకి తన పరిస్థితి అనుభవపూర్వకంగా తెలిసిరాసాగింది. ఆనందయ్య పోయిన వార్త తెలిసిన ఊళ్ళోని శ్రీనుకి అప్పు పెట్టిన వారంతా అప్పు తీర్చమని ఇంటి మీద పడ్డారు. ఆ బాకీలు తీర్చడానికి శ్రీను తన ఇల్లు, మిగతా ఆస్తి అంతా అమ్మవలసి వచ్చింది. కాని ఇంకా చాలామంది అప్పు తీర్చమని వస్తూనే ఉన్నారు. శ్రీనుకి ఏం చేయాలో తెలియక స్నేహితులను సలహా అడిగాడు.
అరే సీను, నీకు మంచి ఉపాయం చెప్తా విను. మీ నాన్న బాగా డబ్బున్న వ్యాపారిరా. ఇప్పుడు అప్పు తీర్చమంటూ వచ్చే వాళ్ళంతా కూడా ఒకప్పుడు మీ నాన్న వద్ద అప్పు చేసి ఉంటారు. అందుకని ఇంట్లో మీ నాన్న దాచి ఉంచిన పద్దుల పుస్తకాలన్నీ వెతుకు. మీకు బాకీ ఉన్న వాళ్ళు చాలా మంది బయటపడతారు. నిజంరా?
తన స్నేహితుడి ఆలోచన శ్రీనుకి బాగా నచ్చింది. వెంటనే ఇంటికి వచ్చి పెట్టె తెరిచి పద్దుల పుస్తకాలు తిరగేశాడు. ఆశ్చర్యంగా తమకు వసూలు కావలసిన బాకీలు చాలా ఉన్నాయి. వెంటనే ఆ పద్దులు పట్టుకుని బాకీ ఉన్నవారి ఇంటికి వెళ్లి డబ్బులివ్వమని అడిగాడు. ఓ శ్రీనుబాబు, నువ్వు చాలా పిచ్చోడివిలా ఉన్నావే. మీకివ్వాల్సిన బాకీలన్నీ ఎప్పుడో మీ నాన్నగారు వసూలు చేసుకున్నారు. కావాలంటే డబ్బులు ముట్టినట్టు మీ నాన్నగారు రాసిచ్చిన కాగితాలు చూపించమంటే చూపిస్తా. అలా ఎవరి వద్దకు వెళ్లినా ఒక్క బాకీ కూడా వసూలు కాలేదు. తాము ఏనాడు ఆ బాకీలు తీర్చామని, తీరినట్టు ఆనందయ్య తమకు రాసిచ్చినట్టు రసీదులు ఉన్నాయని అందరూ చెప్పి వాటిని తెచ్చి చూపించారు. ఇప్పుడేం చెయ్యాలో తెలియక శ్రీను అయోమయంలో పడ్డాడు. ఆస్తి లేదు, ఐశ్వర్యం లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు, తింటానికి తిండి లేదు, ఊళ్ళో ఎవరూ పలకరించడం లేదు, స్నేహితులందరూ దూరమయ్యారు. ఇప్పుడు శ్రీనుకి వ్యసనాలు ఆలోచన కన్నా ఆకలి బాధ ఎక్కువైంది. కడుపు నకనకలాడిపోతుంది. తన దుస్థితి తలచుకుని శ్రీను చాలా బాధపడ్డాడు. ఆ క్షణమే శ్రీనులో మానసికంగా పెద్ద మార్పు కలిగింది.
ఏంటి సీను బాబు, పొద్దున్నే మా ఇంటికొచ్చావు? ఎంత గొప్పగా బతికిన కుటుంబం తండ్రి లేక చివరికి ఇలా దిక్కు మొక్కు లేకుండా పోయింది. ఇంట్లోకి రా బాబు. బాబాయ్, ఈ రోజు నుండి నేను కూడా నీతో పనిలోకి వస్తా. ఎప్పుడూ కష్టపడి పని చేయకపోయినా నా ఒంట్లో శక్తి ఉంది. ఏం చేయాలో ఎలా చేయాలో ఒకసారి చెప్తే నేను కూడా కష్టపడి పని చేస్తా బాబాయ్. నాకు డబ్బేమి ఇయ్యద్దు బాబాయ్, ఒక్క ముద్ద అన్నం పెట్టు. అన్నం తిని రెండు రోజులైంది బాబాయ్. పచ్చి మంచినీళ్లతోనే కడుపు నింపుకుంటున్నా. కొంచెం అన్నం ఉంటే పెట్టు బాబాయ్.
శ్రీను అలా దీనంగా అడిగేసరికి వెంకయ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. వెంటనే ఇంట్లోకి తీసుకువెళ్లి తనకు అన్నం పెట్టాడు. ఆ రోజు నుండి శ్రీను వెంకయ్యతో పలుగుపార పట్టుకుని కూలి పనికి పోసాగాడు. రోజంతా చెమటోర్చి పనిచేశాడు. మధ్యాహ్నం వెంకయ్యతో కలిసి చద్దన్నం తినేవాడు. శ్రీనుకు చద్దన్నం అమృతంలా అనిపించింది. ఉన్నవాడిగా కంటే ఇలా పేదవాడిగా బతకటంలోనే ఆనందం ఉందని, ఇదే నిజమైన బతుకని అతనికి అనిపించింది. ఇలా ఉండగా ఒకనాడు కూలీ పని చేసి వెంకయ్య ఇంటికి వచ్చేసరికి అక్కడ తన తండ్రి నవ్వుతూ కనిపించాడు. తండ్రిని చూడగానే శ్రీనుకు ఎంతో సంతోషం కలిగింది.
అవును నాయన, నేను బ్రతికే ఉన్నాను. నిన్ను నీ చర్యలను అనుక్షణం కనిపెడుతూనే ఉన్నాను. నీలో మార్పు తీసుకురావడానికి ఈ నాటకం ఆడవలసి వచ్చింది. మనిషికి అన్నీ ఉన్నప్పుడు బాధ్యతలు తెలియవు నాయన. ఆకలి విలువ తెలియదు, జీవితం విలువ తెలియదు. విచ్చలవిడితనానికి అలవాటు పడి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటాడు. ఎప్పుడైతే అన్ని కోల్పోయి తినటానికి కూడా తిండి లేనప్పుడు ఆకలి విలువ తెలుస్తుంది. అదే బాధ్యతలు కూడా నేర్పుతుంది. ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంది నాయన. పద మనం ఇంటికి వెళ్దాం. నాన్న, నేనైతే మారాను గాని ఇప్పుడు మనం పేదవాళ్ళం నాన్న. అప్పుల వాళ్ళు వచ్చి అంతా పట్టుకుపోయారు. మనకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళంతా మీకెప్పుడో బాకీ తీర్చివేశామని అబద్ధాలు చెప్తూ దొంగ రసీదులు చూపిస్తున్నారు నాన్న. మన డబ్బులు ఎవరివ్వటం లేదు నాన్న. ముందు వాళ్ళ దగ్గర బాకీ వసూలు చేయండి. అపిచ్చివాడా, ఆ పత్రాలు రసీదులు వాళ్ళు సృష్టించినవి కాదురా, అవన్నీ నేను సృష్టించాను. అదంతా నీ దగ్గర డబ్బు లేకుండా చేయడానికి నేను ఆడిన నాటకం రాదంతా. మన డబ్బు ఎక్కడికి పోలేదు, మనం ఎప్పట్లా ఆస్తిపరులు నాయన. పద ఇంటికి పోదాం.
అలా తండ్రి చెప్పడంతో శ్రీనుకు చాలా సంతోషం కలిగింది. తన అవివేకం వల్ల వ్యసనాలకు అలవాటు పడ్డ తనకు జీవితం విలువ తెలిపి తాను సర్వనాశనం కాకుండా తండ్రి జాగ్రత్త పడినందుకు సంతోషించి ఆ తర్వాత తండ్రికి నచ్చినట్లుగా మసులుకుంటూ తండ్రికి వ్యాపారంలో సహాయపడుతూ అందరిలోనూ మంచి పేరు తెచ్చుకున్నాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.